ఎవరైనా చీటింగ్ చేస్తే మనని వ్యక్తులుగా మనం పోయి పోలీస్ స్టేషన్లో చీటింగ్ కేసు పెడతాం మరి లక్షలాది మంది రైతులను చీటింగ్ చేసిన ఈ ప్రభుత్వాన్ని ఏం చేయాలి చీటింగ్ కేసు పెట్టాలా ఏం చేయాలి లక్షలాది మంది రైతులు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజల సాక్షిగా చెప్పేది ఈ డెబ్బై లక్షల మంది రైతులను ఖచ్చితంగా ఈ ముఖ్యమంత్రి వెన్నుపోటు పొడిచిండు మాటలతోని మభ్యపెట్టి తడిగుడ్డతో గొంతు కోసిండు వంద శాతం నిజంగా నువ్వు చెప్పినట్టు రుణమాఫీ చేస్తుంటే ఎందుకు తెలంగాణ ఇవాళ రైతుల నిరసనలతో అట్టుడుకుతా ఉంది ఇక రైతుల నిరసనలు పెరిగంగానే ముఖ్యమంత్రి గారికి ఒక టాక్టిక్ అలవాటైంది బాగా అటెన్షన్ డైవర్షన్ టాక్టిక్ ఏదో ఒకటి చిల్లర భాష మాట్లాడాలి బజారు భాష మాట్లాడాలి మాట్లాడి దానివైపు దృష్టి మలచాలి ఇక దరిద్రం ఏంటంటే ఆయన బూతులు మాట్లాడతాడు నికృష్టంగా మాట్లాడతాడు దాన్ని రాసేవాళ్ళు ఉన్నారు చూపెట్టేవాళ్ళు ఇంకా అదో పైశాచిక ఆనందం కేసీఆర్ని తిట్టంగానే చూపెట్టి సంబరపడే కొన్ని మీడియా సంస్థలు కొన్ని అందరిని అంటలేను ఇక అదో రోగం ఉంది ఇక్కడ ఈ రాష్ట్రంలో ఎందుకంటే వాళ్ళకి తెలంగాణ ఇష్టం లేదు తెలంగాణ అస్తిత్వం ఇష్టం లేదు కాబట్టి సహజంగా కేసీఆర్ని తిడితే సంకల్ గుద్దుకుంటూ అరే బాధిట్టిండు అని సంబరపడే కొంతమంది సన్నాసులు ఎవరైతున్నారో వాళ్ళకి నేను చెప్తా ఉన్నా మేము అటెన్షన్ డైవర్ట్ మేము మేము బరాబర్ రైతులతోనే ఉంటాం ఆయన ఎన్ని చిల్లర మాటలు మాట్లాడినా ఎంత బజారు భాష మాట్లాడినా తన వికృత స్వరూపాన్ని ఎంత బయట పెట్టుకున్నా మేము మాత్రం రైతుల కోసమే రణం చేస్తాం రైతులతోనే ఉంటాం మేము ఖచ్చితంగా ఎంబడబడతాం ఇవాళ ఒకటి కాదు మోసం చూడండి ఒకసారి రైతు భరోసా పెంచుతా అన్నాడు ఎగ్గొట్టిండు రుణమాఫీ అన్నాడు మోసం చేసిండు బోనస్ అన్నాడు బోగస్ అయిపోయింది కానీ వదిలిపెట్టం ఇచ్చేదాకా ఎంబడపడతాం రైతులకు కరెంట్ అన్నాడు ఇరవై నాలుగు గంటల కరెంట్ అన్నాడు ఎక్కడుందో మాకే తెలియదు అందుకే ఈ రైతు ద్రోహి ప్రభుత్వాన్ని వదిలిపెట్టకుండా వెంటాడతాం వేటాడతాం అని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా అందుకే రేపటి నుంచి మా పోరాటం రేపు మొదట డెడ్ డెడ్లైన్లు మారుస్తూ ఉన్నారు హెడ్లైన్లను మేనేజ్ చేస్తూ ఉన్నారు మాకు అర్థమవుతూ ఉంది రైతులకు కూడా అర్థమవుతా ఉంది హెడ్లైన్ మేనేజ్మెంటు ఆస్ట్రేలియా పర్యటనలు మేము కూడా చూస్తున్నాం రైతులు కూడా చూస్తూ ఉన్నారు కాబట్టే నేను చెప్పేది ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఏదైతే తేదీ చెప్పిందో పంద్ర ఆగస్ట్ అని మాఫీ చేయనందుకు మాఫీ మాంగో కిసాన్ మాఫీ మాఫీ పేలే చేయలేదు చేతగానోళ్ళం సన్నాసం ఒప్పుకో ఒప్పుకోకపోతే మీరు ఇచ్చిన మాట కనుక నిలబెట్టుకోకపోతే వదిలిపెట్టం వేటాడతాం అక్రమ కేసులు అరెస్టులు ఉపసంహరించుకోండి ఆ ఎఫ్ఐఆర్లు ఏవైతే తలమడుగులో చేశారో రిజిస్టర్ మా ఎమ్మెల్యే అనిల్ జాదవ్ గారు నా దృష్టికి తీసుకొచ్చారు నేను ఎస్పి గారు కూడా మాట్లాడినా ఉపసంహరించుకోండి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా రైతుల మీద కేసు పెట్టడం మంచిది కాదు మరి రైతు డిక్లరేషన్లని పోజులు కొట్టి ఇప్పుడేమో పోలీస్ స్టేషన్లో పెడతామంటే ఊరుకోము తప్పకుండా రైతుల పక్షాన్ని నిలబెడతాం అందుకే నేననేది ఈ ప్రభుత్వాన్ని ఒకవేళ ఇట్లాగే మేము కేసులు పెడతాం భయపెడతాం ఏదో ఒకటి చేసి నడిపిస్తామంటే భవిష్యత్తులో ఇది మొదట అడుగు మాత్రమే భవిష్యత్తులో అవసరమైతే జైలు బరో కార్యక్రమాన్ని కూడా పిలిపించేదాకా కూడా వెనుకావడం వదిలిపెట్టం ఎంతమందిని పెడతావు జైల్లో లక్షలాది మందిని పెడతావా రైతులని లక్షలాది మంది మా కార్యకర్తలను పెడతావా దగాబడ్డ రైతుల తరపున దండుగడతాం కొట్లాడతాం రుణమాఫీ జరిగేదాకా రైతులతో కలిసి రణం చేస్తాం అన్నదాతల ఆందోళనలకు కూడా అండగా నిలబడతాం ఈ దగాకోరు సర్కారును వదిలిపెట్టం విడిచిపెట్టం తప్పకుండా మాయ మాటల ప్రభుత్వం మీద తప్పకుండా మా పోరాటం కొనసాగుతుందని తెలియజేస్తూ ఈ రేవంత్ రెడ్డి చీటింగ్ మీద మా ఫైటింగ్ ఆగదు ఆయన డెడ్ లైన్లు మార్చి హెడ్లైన్లు మేనేజ్ చేసి తప్పించుకుంటా అనుకుంటే మా అటెన్షను మా ఏకాగ్రత దెబ్బ తీయలేరు తప్పకుండా ఈ రుణమాఫీ జరిగేదాకా బీఆర్ఎస్ పార్టీ రేపటిది మొదటి స్టెప్ మాత్రమే నేను ఈ డేటా మొత్తం కూడా మీకు ఇస్తాను ఈ కొడంగల్ డేటా ఇస్తాను పరిశీలించుకోండి కొండారెడ్డి పల్లె డేటా అడిగాం ముఖ్యమంత్రి సొంత ఊరు అక్కడ కూడా థర్టీ ఫార్టీ పర్సెంట్ కూడా కాలేదు మా బాలరాజు గారు చెప్తా ఉన్నారు కానీ బెదిరిస్తున్నారు బ్యాంకు మేనేజర్లను బెదిరించు బీఆర్ఎస్ఓలు అనౌన్స్ చేసిన రు కొండారెడ్డిపల్లి వస్తామన్నారు కొడంగల్ వస్తామన్నారు ఇస్తే మీ తాటది ఇస్తాం అని కలెక్టర్లు ఫోన్ చేసి బెదిరిస్తూ ఉన్నారు ఇదే నా రాజకీయం అవసరమైతే మా బాలరాజు గారు నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా రైట్ టు ఇన్ఫర్మేషన్ చట్టం ఉంది సమాచార హక్కు చట్టం ఉంది సమాచారం ఇవ్వడం అనేది తప్పకుండా తీసుకోవడం అనేది మన హక్కు బాలరాజు గారిని కోరుతా ఉన్న మీరు వ్యక్తిగతంగా మీరే అప్లై చేయండి ఆర్టీఐ కింద ఎట్లా సమాచారం ఇవ్వరో మేము కూడా చూస్తాం అవసరమైతే చీఫ్ సెక్రటరీని కూడా కలుస్తాం కొండారెడ్డిపల్లెలు ఏమైంది కొడంగల్ ఏమైంది రాష్ట్రంలోని రైతులకు ఎంత అన్యాయం జరిగింది ఇవన్నీ కూడా ఎక్స్పోజ్ చేస్తాం బయట పెడతామని చెప్పి కూడా మళ్ళొకసారి తెలియజేస్తూ రాష్ట్ర రైతన్నలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీరు దయచేసి స్థైర్యం కోల్పోకండి ఈ మోసగాళ్ళు ఏదైతే మిమ్మల్ని వంచిస్తూ ఉన్నారో మీరు స్థైర్యం కోల్పోకుండా మీ తరపున పోరాటం చేయడానికి బీఆర్ఎస్ ఉన్నదనే మాట కూడా విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు